నమస్తే, NDL న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా స్థానిక పిఠాపురం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు గండేపల్లి బాబీకి రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సెక్రటరీగా నియమించడంతో మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి వంగా గీత విశ్వనాథ్ గండేపల్లి బాబీకి అభినందన సభ నిర్వహించారు. ఈ సభకు పిఠాపురం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రావుల మాధవరావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, ప్రతి కార్యకర్తను పదవులు ఇచ్చి గుర్తింపు ఇచ్చే పార్టీ ఏదైనా ఉంది అంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, అటువంటి పార్టీలో నాకు ఇటువంటి ప్రముఖ స్థానం కల్పించడం ఆనందదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ నాయకులు, గ్రామీణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తగిన గౌరవం ఇస్తామని ఆ రోజు మూడు నెలల కిందట ఆయన చెప్పిన మాట ఇటీవల మొన్న విజయదశమి నాడు నన్ను స్టేట్ కౌన్సిల్ అంటే ఇప్పటి వరకు పార్టీలో ఈ ఈ స్థాయి ఇప్పటి వరకు లేదు. మొట్టమొదటిసారిగా ఒక స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అనేది ఫామ్ చేసి సీనియర్లను గుర్తించి వారి సేవలను వినియోగించుకునే విధంగా పార్టీలో ఒక ప్రోటోకాల్ ఉండే విధంగా వాళ్ళు గుర్తించి నాకు ఈ పదవి ఇవ్వడం, దాన్ని నేను చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. నా రాజకీయ జీవితంలో నేను చిన్నప్పటి నుంచి కూడా మా కుటుంబం, మా నాన్నగారి కాడి నుంచి మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీతోనే మా ప్రయాణం. ఎప్పుడూ కూడా పార్టీలు మార్చడం, ఇంకో పార్టీ వైపు వెళ్ళడం అటువంటిది ఎప్పుడూ కూడా మా కుటుంబంలో లేదు. మా నాన్నగారు సుదీర్ఘకాలం ఓల్డ్ కాంగ్రెస్ కాడి నుంచి మా నాన్నగారు కూడా పిఠాపురం పట్టణంలో అనేక పదవులు చేశారు ఆయన. ఆ తర్వాత నేను కూడా కాంగ్రెస్లోనే కొనసాగుతున్న సమయంలో
దయవుంచి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ రావాలి అందరూ కూడా. బాబు జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, నియోజకవర్గ కమిటీ, మహిళలు అందరూ వచ్చారంటే మళ్ళీ తగ్గ తొక్కులాట్లో మళ్ళీ ఇబ్బంది అవుద్ది. మహిళలు.
స్టేట్ ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మెంబర్గా నన్ను నియమించిన దానికి దానికి పూర్తి సహకారం అందించి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి, మాజీ పార్లమెంట్ సభ్యురాలైనటువంటి శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారి సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారు నా సేవలను గుర్తించి పార్టీకి సుదీర్ఘకాలంగా పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ పట్ల నిబద్ధతతో నేను పనిచేసిన తీరుకు నన్ను ఈరోజు గుర్తించి నూతనంగా ఏర్పాటైన స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్, ఇదివరలో పార్టీ ఏర్పాటైనప్పటి నుంచి ఏనాడు కూడా స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అనేది లేదు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత పొలిటికల్ అఫైర్స్ కమిటీ, దాన్నే పాలిట్ బ్యూరో అంటారు. అది ఉన్నత స్థాయి నాయకులతో, రాష్ట్ర నాయకులతో అదొకటే ఉండేది. ఈసారి పార్టీలో సీనియర్లను గుర్తించి వారికి కూడా విధాన నిర్ణయాల్లో తగు పాత్ర కల్పించాలని స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మరియు సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పేరుతో రెండు బాడీలు నియమించడం జరిగింది. వీళ్ళందరూ అందరూ కూడా ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీకి నిస్వార్థంగా సేవలు చేస్తున్న సీనియర్ నాయకులను గుర్తించి ఇందులో నియమించడం, వీరిని జగన్మోహన్ రెడ్డి గారితో అప్పుడప్పుడు సమావేశాలు ఏర్పాటు చేసి వీరి అభిప్రాయాలు తెలుసుకుంటూ దాని ప్రకారం పార్టీని నడపాలనే నిర్ణయానికి ఈరోజు పార్టీ రావడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా నా నన్ను ఆ పదవిలో నియమిస్తూ గుర్తింపించిన చిన్న జగన్మోహన్ రెడ్డి గారికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు. అందుకు సహకరించి నన్ను ఈ పదవిలో నియమింపజేసిన వంగా గీత గారి గీతా విశ్వనాథ్ గారికి మనస్ఫూర్తిగా ఆవిడ ఈ నియోజకవర్గ రాజకీయాల్లో ఉన్నంతకాలం ఆవిడకి తోడుగా నిలుస్తానని, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా మేము మేమంతా నిలబడి ఈరోజు ఈరోజు కా వైఎస్ఆర్ నియోజకవర్గ పార్టీ నియోజకవర్గ కేడర్ అంతా ఈరోజు ఇక్కడ వచ్చి నన్ను అభినందించారు. నన్ను ఈ పదవిలో నియమించినందుకు గీతా విశ్వనాథ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసే కార్యక్రమం చాలా సక్సెస్.
కష్టపడి పనిచేసిన వాళ్ళకి వివిధ రకాలుగా ఏ ఏ కమిటీల్లో ఎవరెవరు ఉండి యాక్టివ్గా పనిచేయాలనేది నిర్ణయించి మరి ఇచ్చిన వెంటనే మరి ప్రాసెస్ చేసి మాకు పూర్తి సపోర్టు ఇవ్వటం జరిగింది మాకు. అంతే అంతే కాకుండా ఇక్కడ స్టేట్ కమిటీ నుంచి ఈరోజు స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి మరి సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఈ పార్టీకి ఎంతో చేయటం మాత్రమే కాకుండా పాదయాత్ర ఆ ఓదార్పు యాత్ర దగ్గర నుంచి కూడా వైఎస్ఆర్ కుటుంబంతో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో, పార్టీ మీద గౌరవంతో బాబీ గారు ఉన్నారు. వారికి స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మెంబర్గా ఇచ్చినందుకు పిఠాపురం నియోజకవర్గం నుంచి వారికి హృదయపూర్వక అభినందనలు. ఈ రోజు నియోజకవర్గంలో అందరూ వచ్చి మరి అభినందనలు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా మరి మాకు ఎప్పుడు పూర్తి సంపూర్ణ సహకారాన్ని అందించిన జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా గారు, అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్ గారు మన బొత్స సత్యనారాయణ గారు, అక్కడ పార్టీ ఆఫీసులో కోఆర్డినేట్ చేసిన వివిధ హోదాల్లో ఉన్న వ్యక్తులతో పాటు పెద్దలు గౌరవనీయులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఇవన్నీ ప్రాసెస్ చేసినప్పుడు పిఠాపురం నియోజకవర్గానికి ఒకటికి రెండు పదవులు ఎక్కువే వచ్చాయి తప్ప ఎక్కడా ఇది మార్చండి అనేది లేకుండా ఇంకా చాలా పదవులు ఉన్నాయి, ఇంకా చాలా పదవులు రావాల్సి ఉన్నాయి. మండల స్థాయిలో రావాలి, జిల్లా స్థాయిలో రావాలి, రాష్ట్ర స్థాయిలో రావాలి. అదేవిధంగా అనుబంధ సంస్థల్లో కూడా అన్ని రికమెండ్ చేస్తున్నా అవి కూడా తొందరలోనే వస్తాయి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి పిఠాపురం నియోజకవర్గాన్ని పూర్తిగా పార్టీ పరంగా పటిష్టంగా చేయటం కోసం మాకు పూర్తి సంపూర్ణ సహకారాన్ని అందించారు. అంతేకాకుండా బూత్ స్థాయిలో బూత్ కమిటీ మెంబర్స్ని కూడా మొత్తం అన్ని మండలాలు రెండు మున్సిపాలిటీల్లో కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇవందరూ కూడా నేషనల్ స్టేట్ కమిటీ నుంచి కింద వార్డు కమిటీ వరకు.